శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద 1966వ సంవత్సరంలో విడుదలైన శ్రీకృష్ణ తులాభారం చిత్రంలోని మీరజాలగలడా నా యానతి అనే ప్రజాదరణ పొందిన పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చేశాను. ఎంతగానో జనాకర్షణను చూరగొన్న ఈ పాట ఈ రకంగా సాగుతుంది. వ్రత విధాన మహిమన్ సత్యాపతి మీరజాలగలడా నాయానతి, నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నాయానతి, వ్రత విధాన మహిమన్ సత్యాపతి మీరజాలగలడా నాయానతి, సుధా ప్రణయ జలధిన్ వైదర్భికి ఈద తావుగలదే నాతోనిక వాదులాడగలడా సత్యాపతి, మధుర మధుర మురళీగాన రసాస్వాదనమున వ్రత విధాన మహిమన్ సత్యాపతి మీరజాలగలడా నాయానది. ఈ పాట రంగస్థలంపై స్థానం నరసింహారావును సత్యభామ పాత్రలో చిరస్థాయిగా నిలబెట్టిన పాట. ఈ పాటను ఆయన రంగస్థలం మీద తన పాత్రకు తాను పాడుకుంటూ వచ్చారే తప్ప మొదట్లో రికార్డుగా ఇవ్వలేదు. దీన్ని స్థానం కంటే ముందే కపిలవాయి రామనాథ శాస్త్రి రికార్డిచ్చారు. ఈ పాటని 1955వ సంవత్సరంలో శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో ఎస్ వరలక్ష్మి రంగస్థలంపై టీజీ కమలాదేవి గానాభినయం చేసి విశేషంగా పేరు తెచ్చుకున్నారు. Doctor D Ramanaidu Suresh productions తరపున తీసిన తొలి పౌరాణిక చిత్రం శ్రీకృష్ణ తులాభారం. సత్యభామ జమున, గాయన సుశీల, స్వరకర్త పెండ్యాల. పెండ్యాల నాటకరంగం నుండి వచ్చిన వారు కనుక రంగస్థలం మీద ఈ పాటను ఆనాటి మహాగాయకులు ఎలా పాడారో తెలిసినవారు. అంచేత అంత పాపులరైన బాణినే కొద్ది మార్పులతో స్వరపరిచి సుశీలచే పాడించారు. ఎలాంటి పాటైనా చాలా అవలీలగా పాడేసే సుశీల ఈ పాటకు చాలా శ్రమించారు. సుమారు 13 టేకులు తీసుకున్నారు. అంత కష్టపడ్డారు కనుకే ఇవాళ చరిత్రలో నిలబడిపోయారు. ఈ పాత్ర పోషించిన జమున తెలుగు సినిమా సత్యభామగా ఆనాటి నుండి ఈనాటి వరకు పోటీ లేకుండా కొనసాగుతున్నారు. జమునకు సత్యభామ పేరు వింటేనే వీరావేశం వచ్చేస్తుంది. అందుకు ప్రేరణ ఈ పాటే. మానవ జన్మ పొందడం మహోత్కృష్టం. అందున లలిత కళల జ్ఞానం మరీ కష్టం. అందు సంగీత విద్య తెలియడం ఇంకా కష్టం. అదీకాక అందరినీ రంజింపజేసే మంత్రముగ్ధ సమ్మోహిత గాత్రం రావడం మరింత క్లిష్టం. ఇన్నిటినీ దాటి విజయనగరం సంగీత కళాశాలలో సంగీత విద్యను అభ్యసించి దక్షిణ భారతదేశ గానకోకిలగా పేరొందిన సుశీల సుమగాత్రం గురించి ఎంత చెప్పినా అది కొంతే, ఏదో కొరతే.
వీర సాత్రాజితి మనస్తత్వం, గుణగణాలు చదవగా విన్నాం. మరి సత్యభామకు సంగీతం వచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. మరి ఆ పాత్ర పాట పాడాల్సి వస్తే ద్వాపరయుగం నుంచి కలియుగ ప్రథమ పాదం వరకు ఆగాల్సి వచ్చింది. పాట పాడటం కంటే ముందు స్వరకర్త పెండ్యాల నాగేశ్వరరావు గురించి రెండు మాటలు. పాట పాడటం చక్కటి అవకాశం. ఆయన స్వరపరిచినట్లు పాడి వారిని సంతోషపెట్టడం అసాధ్యం. రెండింటినీ అవలీలగా అందుకున్న అదృష్టం కొంతమంది గాయనీ గాయకులకు లభించింది. వారంతా అదృష్టవంతులే. సుశీల తొలిపాట అవకాశం పెండ్యాల ద్వారా జరగటం శుభయోగం. మీరజాలగలడా అనే పదాలు వివిధ రీతుల్లో సుశీల పలికిన తీరు, మధుర మధుర మురళీగాన రసాస్వాదనమున తర్వాత వచ్చే మనోధర్మ విన్యాసం అటు పెండ్యాల ఇటు సుశీల చేసిన అద్భుతంగా చెప్పుకోవచ్చు. నటన సూత్రధారి మురారి పదాలలోని ఎత్తుగడ, స్వరమాధుర్యం పాత్ర ఔచిత్యాన్ని ఔన్నత్యాన్ని ప్రభావితం చేసేలా ఉంటాయి. వేదిక మీద పాడే గాయనీమణులకు ఈ పాట అసిధార వ్రతం. సుశీల స్థాయిలో ప్రయత్నించడమే కానీ 100కి 100% కృతకృత్యులవడం గగనకుసుమమే. అందుకే ఆమె పాడిన పాటలు కొన్ని అనితర సాధ్యం. ఈ పాటను బిలహరి రాగంలో స్వరపరిచారు మదన్ మోహన్ ఆఫ్ సౌత్ పెండ్యాల. విన్నారుగా ఈ సుశీల ఆలపించిన శ్రీకృష్ణ తులాభారం చిత్రంలోని మీరజాలగలడా నా యానతి అనే మధురమైన గీతం యొక్క నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరి మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఉంటాను.